వైసీపీ తీరుపై స్పీకర్ అసహనం వ్యక్తం చేశారా ఇన్ని విషయాలు కొన్ని మీతో మాట్లాడాలనుకుంటున్నాను నేను ఏంటంటే నిన్న సభలో జరిగిన సంఘటన అందరూ చూశారు నాకైతే చాలా బాధ అనిపించింది ప్రజాస్వామ్యంలో మన రాష్ట్రంలో ఉన్నతమైన సభ ఈ సభ ఆ సభకి ప్రసంగించడం కోసం ముఖ్య అతిథిగా ఒక గవర్నర్ గారిని అతిథిగా మనం ఆహ్వానించుకున్నాం అతన్ని గౌరవించవలసిన బాధ్యత అందరం సభ్యులను ఉంది మీ అందరికి తెలిసిన విషయమే అటువంటి గవర్నర్ గారు ఉపన్యాసం చేస్తున్నప్పుడు నిన్న జరిగిన సంఘటన సభ్య సమాజం సిగ్గుపడవలసిన విషయం నేను భావిస్తున్నాను నిన్న జరిగిన సంఘటన మీరు కళ్ళారా చూశారు మీరు అందరు కూడా మీరే కాదు ప్రజలందరూ చూశారు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి పార్లమెంట్ మెంబర్గా కూడా పనిచేసిన వ్యక్తి సభ్యత మర్చిపోయి ఆ విధంగా ప్రవర్తిస్తే కనీసం కూర్చొని చూస్తూ నవ్వుకుంటున్నాడు తప్పించి వాళ్ళ సభ్యుల్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఎక్కడ కనిపించదండి మనకి పైగా ఎంకరేజ్ చేస్తాడండి ఇది సాంప్రదాయం అండి ఇది ఇది సాంప్రదాయం అంటట సాంప్రదాయం ఏంటండి ఒక ఉన్నతమైన వ్యక్తిని అగౌరవపరిచే విధంగా ప్లే కార్డ్స్ పట్టుకొని రావడం కాగితాలు చింపి పోడియం మీద విసిరారు అంటే గవర్నర్ మాట్లాడుతూ ఉంటే గవర్నర్ మీద ఇది పద్ధతి కాదు ఈ సాంప్రదాయం అంటే ఎట్ సాంప్రదాయం నాకు అర్థం కాదండి ఇది పద్ధతి కాదు ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదు పైగా అతనికి ఆలోచన లేకపోయినా పక్కనే ఉన్నటువంటి సీనియర్ మెంబర్ బొత్స సత్యనారాయణ గారికి కూడా పాటు వారేనా ఇది తప్పు అని చెప్పే పరిస్థితి లేదు ఇటువంటి సంఘటనలు రాబోయే రోజులు జరగకూడదనేది నా తాలూకా ఆలోచన విధానం మీరు అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఇది ఎందుకు చెప్తానంటే ఇప్పటికైనా విజ్ఞాతితో ప్రవర్తించాలని చెప్పి ఆ సభ్యులు అందరినీ కోరుకుంటున్నాను సభ ద్వారా ప్రజాస్వామ్యం పెద్దలు మనకు ఎంతో ప్రజాస్వామ్యాన్ని ఇచ్చారు ఇచ్చారు రాజ్యాంగానికి అనుగుణంగా మన ప్రవర్తన